హాయ్ ఫ్రెండ్స్, CinemaMohan కి స్వాగతం. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం టెన్షన్లో శాండిల్వుడ్ బ్యూటీ Rashmika Mandanna ఫ్యాన్స్. అసలు ఇంతకీ Rashmika Mandanna ఫ్యాన్స్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఏమైందనే వివరాల్లోకి వెళ్తే, Rashmika Mandanna రెగ్యులర్ గా జిమ్ చేస్తుంటారు. రీసెంట్ టైంలో ఆమె జిమ్ చేస్తున్న సమయంలో ఆమె కాలికి గాయమైంది. ఈ విషయాన్ని ఆమె అధికారికంగా ప్రకటించారనమాట. దీంతో ఆమె కంటిన్యూగా చేస్తున్న సినిమాలన్నిటికీ కాస్త బ్రేక్ పడింది. ఇది అంటే ఎక్కువ అంటే చిన్న గాయమే, పెద్దగా టెన్షన్ పడాల్సిన పని లేదని ఆమె అయితే అధికారికంగా కూడా చెప్పింది. అయితే ఈ గాయం చిన్నదైతే పర్వాలేదు, ఆమె చేయాల్సినటువంటి ఆ రోల్కి సంబంధించినటువంటి వల్ల ఏమవుతుందంటే అది మొత్తం సినిమా రిలీజ్ పైన ఆ ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఒక రకంగా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ కూడా Rashmika Mandanna త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు అనమాట. ఇది ఆమె ఫ్యాన్స్ లో తెలియని టెన్షన్ క్రియేట్ చేస్తుంది అనమాట. దీనికి వచ్చి కొందరైతే ఒక రకమైనటువంటి వాదన కూడా వినిపిస్తున్నారు. ఎందుకు ఏంటంటే సమంత వచ్చి ఆమె కెరీర్ పీక్స్ లో ఉన్న సమయంలో వచ్చి ఆమె మయోసైటిస్ తో బాధపడింది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ మనకు తెలుసు. అలాగే పూజా హెగ్డే కూడా ఆమె కెరీర్ పీక్స్ లో ఉన్న టైంలో, అంటే పాన్ ఇండియా సౌత్ లో టాప్ హీరోయిన్ గా రాణిస్తున్న టైం, అలాగే పాన్ ఇండియా హీరోయిన్ ఉన్న టైంలో కూడా ఆమె కూడా చిన్నపాటి కాలికి గాయమైంది, కాస్త రెస్ట్ తీసుకుందనమాట. ఆ ఇద్దరు హీరోయిన్లు తీసుకున్న గ్యాప్ వల్ల ఏమైందంటే వాళ్ళు కాస్త అంటే ఆ వాళ్ళ స్పీడ్ గా వెళ్తున్న వాళ్ళ కెరీర్ కి కాస్త బ్రేకులు పడ్డాయి అనమాట. ఇప్పుడు Rashmika పరిస్థితి కూడా అలాగే అవుతుంది. ఎందుకంటే ఆమె కెరీర్ చాలా పీక్స్ లో ఉందన్నమాట. ఒకవైపు సౌత్ సినిమాలను చేస్తుంది, మరోవైపు హిందీ సినిమాలు చేస్తుంది, అలాగే మరోవైపు Bollywood సినిమాలు కూడా చేస్తుంది అనమాట. ఇలా అంటే అన్ని రకాల సినిమాలు చేస్తూ అందరి ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది అనమాట. సినిమాలు చేయడమే కాదు, ప్రమోషన్స్ లో కూడా ఆమె చాలా యాక్టివ్ గా ఉంటుంది. అది ఆమెకి ఇంకా ప్లస్ అవుతుంది అనమాట. అంటే ఈమె సినిమాలు చేయడమే కాదు, ఒక రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయ్యి ఆ సినిమాలకు కావాల్సిన ప్రమోషన్స్ విషయంలో కూడా ఆమె ఎంతో చురుగ్గా ఉంటుంది అనేసి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఆమెతో సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తుంటారు అనమాట. ఇలాంటి తరుణంలో ఆమెకి కాలికి గాయం కావడం అనేది అందరినీ కాస్త టెన్షన్ పెడుతున్నటువంటి విషయం. ఈ ఏడాది Rashmika Mandanna ఆరు సినిమాలతో సందడి చేస్తుందనే విషయం మనకు తెలుసు. అయితే ఇది కాకుండా పుష్ప టూ రీలోడ్ అయ్యి రిలీజ్ కావడం అనేది ఆమెకి ఇంకా మరింత ప్లస్ అయింది. ఆమెకి అంటే ఈ ఈ రెస్ట్ తీసుకున్న టైం కూడా ఆమెకి పుష్ప టూ రూపంలో అంటే ఆ ఇమేజ్ అంటే ఆ క్రేజ్ ని క్యారీ చేయడానికి పుష్ప టూ రూపంలో ఆమెకి కాస్త ప్లస్ అయిందనమాట. Rashmika Mandanna చేస్తున్న సినిమాల విషయానికి వస్తే తెలుగులో మూడు సినిమాలు చేస్తుంది, అలాగే Bollywood లో మూడు సినిమాలు చేస్తుంది అనమాట. తెలుగు విషయానికి వస్తే thegirlfriend, rainbow, Shekhar Kammula గారి దర్శకత్వంలో ధనుష్ నాగార్జునతో చేస్తున్నటువంటి కుబేర సినిమాలు ఈ ఏడాది రిలీజ్ కి సిద్ధమవుతున్నాయి అనమాట. హిందీ విషయంలో తీసుకుంటే చావా సినిమా రిలీజ్ కావాల్సింది అనమాట. అది యాక్చువల్ గా గత ఏడాది రిలీజ్ కావాల్సింది, కాకపోతే పుష్ప టూ ఇతర రిలీజ్లు ఉండడం వల్ల ఆ సినిమాని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి పోస్ట్ పోన్ చేశారు. అది ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుంది. అలాగే థామా అనేటువంటి ఒక హారర్ సినిమాలో చేయాల్సి ఉంది. సల్మాన్ ఖాన్ ఏఆర్ మురుగదాస్ చేస్తున్నటువంటి మంచి యాక్షన్ కమర్షియల్ సినిమాలో కూడా Rashmika Mandanna హీరోయిన్ గా నటిస్తుంది అనమాట. ఇంత బిజీ షెడ్యూల్లో ఉంటున్నటువంటి Rashmika మందన్నకి గాయం కావడం అనేది ఆమె అభిమానుల్లో తెలియని టెన్షన్ అయితే క్రియేట్ అయింది. ఆమె త్వరగా కోలుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. మరి తన హెల్త్ కి సంబంధించి Rashmika Mandanna ఎలాంటి అప్డేట్ ఇస్తుందో చూడాలి మరి.